వందల సంవత్సరాల కింద రాసినటువంటి కవిత నేటికీ కూడా నిత్య నూతనంగా, నిత్య యవ్వనంగా ప్రస్తుత సమాజానికి ఒక దిక్సూచిలాగా మానసిక బాధలతో పడుతున్నటువంటి యువతకు కానీ, వివిధ రకాల సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, అనేక రకాల వ్యక్తులను జాగృతం చేసి వ్యక్తుల యొక్క మానసిక దౌర్బల్యాన్ని ఆగొద్దు, కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో అని రాసినటువంటి శ్రీ శ్రీ కవిత అద్భుతం, అనిర్వచనీయం. దాని యొక్క మీనింగ్ ఎన్నిసార్లు చదివినా, ఏ కోణంలో చదివినా ఆ కోణంలో ఎవరి సమస్య ఉన్నా వారికి ఇట్టే అర్థమైపోతుంది. ఆ కవితను మీకు వివరించదలుచుకున్నాను, తెలియజేయదలుచుకున్నాను. ఆ కవిత ఇలా సాగుతుంది. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒక చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతినిందని, స్నేహితుడొకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళి పోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికే పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే, తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికే తలంచేస్తే ఎలా? సృష్టిలో చలనమున్నది ఏదీ ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురితో సహా. ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంకెళ్లను తెంచుకో. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంకెళ్లను తెంచేసుకో. పడ్డ చోట నుండే పరుగు మొదలుపెట్టు. అంటే మానసికంగా ఇబ్బంది పడి, బాధలు పడి, సమస్యలు ఎదురై ఉద్యోగం పోయిందని, వివిధ రకాల బంధాలు విడిపోయాయని, వ్యాపారం నష్టం వచ్చిందని, కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు, చిత్కారాలు వచ్చినాయి అని అక్కడే ఉండొద్దు. ప్రయత్నిస్తే అద్భుతాలు సాధించవచ్చు అని చెప్పిన శ్రీ శ్రీ కవిత మహనీయుడు. అలాంటి గొప్ప వ్యక్తి పుట్టినటువంటి గడ్డ మీద పుట్టడం మన పూర్వజన్మ సుకృతం. అలాంటి కవితని పదే పదే చదవండి, జాగృతం కండి, మోటివేషన్ తీసుకోండి, ప్రేరణ వికాసాన్ని పొందండి అని కోరుకుంటూ విజయభవ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అభ్యర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాము, సవినయంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీరు